Ratnakara Sharma, C H V S S Haragopal, అలాగే వారిని అనుసరించి B H Rajagopal, P V Satyanarayana Sharma, B Narayanan. ప్రముఖ వేద పండితులు అందరి పేర్లు పిలిచాను. సమయాభావాన్ని దృష్టిలో ఉంచుకుని ఇలా ఒక్కసారిగా పిలవడం జరుగుతోంది. అన్యదా భావించగా వారు సత్కారాన్ని అందుకోవాల్సిందిగా మనవి. ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా సత్కరిస్తున్నటువంటి శుభ సందర్భం ఇది. ఆ తర్వాత కళారత్న అవార్డుల ప్రదానం ఉంటుంది. వారిని కూడా పది పది మందిగా పిలుస్తాము. మీ అందరికీ అక్కడ ఆఫీసర్స్ ఉన్నారు, ఒక్కసారిగా రావద్దండి. Kindly be there, kindly be there, request మీ అందరికీ. వేద పండితుల సత్కారం అందుకుంటున్నారు. చాలా విశేషమైనటువంటి ఖ్యాతి గడించినటువంటి అగ్రేసర మూర్తులు, వేద పండితులు, అర్చక స్వాములు, ప్రధానమైనటువంటి వృత్తిలో ఉపాధ్యాయ వృత్తిలో కూడా ఉన్నటువంటి పెద్దలు, వాళ్ళందరినీ కూడా సత్కరిస్తూ ఉన్నారు. మన దేవాదాయ ధర్మదాయ శాఖ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కరిని సత్కరిస్తుంటున్న శుభవేళ మనమంతా చూశాం, చూస్తున్నాం. గట్టిగా మీ కరతాళ ధ్వనులు అందించండి వీరికి సత్కారం జరుగుతూ ఉన్నప్పుడు. వేగంగా పురస్కారం అందుకొని ముందు కదలాలి పెద్దలు. వయోవృద్ధులు కాబట్టి పెద్దలు కూడా వారిని చక్కగా గౌరవిస్తూ ఉన్నారు. వేద పండితులు సత్కారం అందుకుంటున్నటువంటి మూర్తులు ఒక్కొక్కరు ఒక్కొక్క విభాగంలో ఋగ్వేదం కావచ్చు, అలాగే యజుర్వేదం కావచ్చు, అన్నింటిలోనూ ఉద్దండులు, ఘనాపాటీలు, సోమయాజులు స్థాయి ఉన్నటువంటి పెద్దలంతా కూడాను సత్కారం స్వీకరిస్తున్నటువంటి శుభ తరుణం ఇది. విశ్వావసునామ సంవత్సర ఉగాది వేళ ఇలా పండితవర్యుల్ని సత్కరించుకుంటే రాష్ట్రానికి మంచిది అనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వ పరంగా గౌరవనీయులు పర్యాటక శాఖ అమాత్యవర్యులు, సాంస్కృతిక శాఖ అమాత్యవర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు, దేవాదాయ ధర్మదాయ శాఖ అమాత్యవర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, పెద్దలంతా నిలబడి సత్కరిస్తున్నటువంటి సందర్భం ఇది. ఇక్కడ శాలువతోటి సత్కారం అందుకుంటూ చకచక ముందుకు వెళ్తున్నారు. ఇది అందరినీ గౌరవిస్తున్నటువంటి ఒక సందర్భం మనవి చేస్తూ ఇప్పుడు కళారత్న వారిని ముందుకు రావాల్సిందిగా మనవి. ఆలపాటి వెంకట సుబ్బారావు గారు, డాక్టర్ ప్రకాశం తాత అండ్ దానం అంకయ్య పంబాల గధ, అలాగే గొర్రెల రామం గారు, వారిని అనుసరించి ఎస్వి రామారావు గారు, ఆచార్య శలాక రఘునాథ శర్మ గారు, జేఎస్ మూర్తి గారు, టివి రావు గారు, రంగినేని సత్యనారాయణరాజు గారు, మస్తానయ్య గారు అండ్ శ్రీమతి సౌజన్య శ్రీనివాస్ గారు ఒక క్రమంలో వస్తున్నారు. అందరూ కూడాను వయోవృద్ధులైనటువంటి తొంభై ఏళ్ల వయసున్నటువంటి పెద్దలు వీరంతా. ఆలపాటి వెంకట సుబ్బారావు గారు, డాక్టర్ ప్రకాశం తాత గారు, దానమంగయ్య గారు, గొర్రెల రామయ్య గారు, రామం గారు, ఎస్వి రామారావు గారు, సినీ విజ్ఞాన విశారద ఎస్వి రామారావు గారు, ఆచార్య శలాక రఘునాథ్ శర్మ గారు సుప్రసిద్ధ అవధాని పండితులు వారు, జేఎస్ మూర్తి గారు సాహిత్య రంగం నుంచి, పెయింటింగ్ విభాగం నుంచి టివి రావు గారు, సాహిత్య రంగంలో రంగినేని సత్యనారాయణ రాజు గారు, సిహెచ్ మస్తానయ్య గారు, సౌజన్య శ్రీనివాస్ గారు. ఈ క్రమం ఇంతవరకు. దీని తర్వాత మిగతా లిస్టులోకి వెళదాం. ఒక క్రమంలో వెళదాం. పది పది మందిని పిలవాలి సుమారుగా అని చెప్పిన మీదట ఆ మేరకు ఫాలో అవుతున్నామండి. పెద్దలంతా గౌరవాన్ని స్వీకరిస్తూ ముందుకెళ్తున్నారు. రంగినేని సత్యనారాయణ రాజు గారు రసరాజుగా మనందరికీ తెలిసినటువంటి పెద్దలు, వారు కూడా ముందుకు వస్తున్నారు. మస్తానయ్య గారు అండ్ మేడం సౌజన్య శ్రీనివాస్ గారు సుప్రసిద్ధ నర్తకీమణి. అమ్మ మీరు ముందుకు రండి లైన్లో. అంటే అయ్యా మా సౌజన్య శ్రీనివాస్ గారు సత్కారం అందుకుంటూ ముందుకెళ్తున్నారు.
ఆనం రామనారాయణ గారి దగ్గర నుంచి అలాగే అక్కడ కందుల దుర్గేష్ గారికి నమస్కరించుకొని ముందుకెళ్తున్నారు ముఖ్యమంత్రి గారి దగ్గరికి. తర్వాత శ్రీ జి సుబ్బారావు గారు, వేమూరి బలరాం గారు సుప్రసిద్ధ ఎడిటర్ వారు, సంగీత విభాగం నుంచి పాలగుమ్మి రాజగోపాల్ గారు, మ్యాజిక్ స్టార్ డాక్టర్ బోస్ దంతులూరి వారు, విజయ్ కుమార్ సోమంచి అండ్ పారుపల్లి శ్రీరంగనాథ్ గారు అన్నమయ్య సంకీర్తనల ద్వారా సుప్రసిద్ధులు, శ్రీ వి మాధవరావు గారు మ్యాజిక్ రంగం నుంచి. తర్వాత కొల్లు అంకబాబు గారు, మా వల్లీశ్వర్ గారు జర్నలిస్ట్ విభాగం నుంచి సుప్రసిద్ధ రచయిత, పాత్రికేయ విభాగం మనందరికీ బాగా చిరపరిచితులైన వల్లీశ్వర్ గారు. ఇంకా వల్లీశ్వర్ గారు సత్కారం స్వీకరిస్తున్నారు గౌరవనీయులు. తర్వాత నెమలికంటి సువర్ణలత గారు, కుమార సూర్యనారాయణ గారు సుప్రసిద్ధ గాయకులు, సంగీత దర్శకులు, నాట్య కుటుంబానికి బాగా సన్నిహిత మిత్రులు, ఆత్మీయ బాంధవులు. సువర్ణలత గారి తర్వాత కుమారవారు సూర్యనారాయణ వారు, తర్వాత ఓబులయ్య గారు, శ్రీమాన్ ఓబులయ్య అండ్ బి వెంకట్రాయుడు గారు, లంకా అన్నపూర్ణ గారు, వీణ విభాగం నుంచి లంకా అన్నపూర్ణ గారు, తర్వాత పార్వతీ రామచంద్రన్ గారు నాట్య విభాగం నుంచి, నాటక విభాగం నుంచి కె సత్యనారాయణ గారు, దాట్ల దేవధరం రాజు గారు సాహిత్య రంగం నుంచి, తర్వాత సుంకర చలపతిరావు గారు కళా విమర్శకులు, సుప్రసిద్ధ చిత్రలేఖకులు, కిరణ్ క్రాంతి చౌడూరి వారు సోషల్ సర్వీస్ సామాజిక సేవ. ఇంతవరకు ఒక బృందంగా వెళ్తారు. తర్వాత వారు దయచేసి.
అవార్డు తీసుకొని మళ్ళీ మీ స్థానంలోకి వెళ్ళి కూర్చోండి. ఎందుకంటే ఈ పురస్కారానికి సంబంధించినటువంటి నగదు మొత్తానికి సంబంధించి మీరు ఒక సంతకం చేయాల్సి ఉంటుంది. పది పది మందిగా వెళ్తున్నారు, పురస్కారాలు స్వీకరిస్తున్నారు. తదుపరి వారి పేర్లు మనవి చేస్తాను. ఆకురాతి కోదండరామయ్య గారు, ఓలేటి పార్వతీశం గారు, ఎల్లాప్రగడ సౌభాగ్య కృష్ణేశ్వరరావు గారు, సుప్రసిద్ధ నటులు కృష్ణేశ్వరరావు గారు, సయ్యద్ నసీర్ అహ్మద్ భాయ్ గుంటూరు నుంచి సాహిత్య రంగం నుంచి, రాయన గిరిధర్ గౌడ్ గారు, doctor V R Rasani doctor V R Rasani, T Shankar Narayanarao గారు హాస్యావధాని, భగీరథ గారు జర్నలిస్ట్, పసుమర్తి వెంకటేశ్వర శర్మ గారు, సుప్రసిద్ధ నర్తకులు నాట్యాచార్యులు కృష్ణకుమార్ గారు. ఈ పది మంది ముందుకు వస్తున్నారు. ఆకురాతి కోదండరామయ్య, డాక్టర్ ఓలేటి పార్వతీశం, కృష్ణేశ్వరరావు గారు, సయ్యద్ నజీర్ గారు, Rayana Giridhar Goud, doctor V R Rasani and Shankar Narayana గారు, భగీరథ గారు, పసుమర్తి వెంకటేశ్వర శర్మ గారు. కృష్ణకుమార్ గారు మీ వరకు, కృష్ణకుమార్ గారి వరకు ఈ విభాగంలో ముందుకు రండి మాస్టర్ గారు. సుప్రసిద్ధులు అందరూ ఆయా రంగాల్లో నిష్ణాతులైనటువంటి పెద్దలు ఒక్కొక్కరుగా వెళుతూ ఉన్నారు. నిజానికి ఏ ఏడాదికి ఆ ఏడాది నిర్వహించుకుంటే ఒక ఒకలా ఉండేది. పెండింగ్ ఉండటం వల్ల అంతమందిని ఒక్కసారిగా మళ్ళీ పెండింగ్ పెట్టకుండా అందరినీ సంతృప్తి పరచాలని ఉద్దేశంతో ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు కాసేపు టైం అయినా పర్వాలేదు నేనుండి అందరినీ సత్కరిస్తా అన్నారు. అది గొప్ప నిర్ణయం చేశారు. పది పది మంది మందిగా రమ్మనమన్నారు. భగీరథ గారు వీళ్ళంతా వస్తున్నారు. శంకర్ నారాయణ గారు, కృష్ణకుమార్ గారు, రండి మాస్టర్ గారు. సార్, అవార్డు పుచ్చుకుంటున్న వారికి మనవి, పుచ్చుకోబోతున్న వారికి అక్కడ నిలబడకుండా వెంటనే, ఎందుకంటే మీ వెనక ఒక రెండు వందల మంది ఉన్నారన్న స్పృహతోటి ఉండండి. మీరంతా ప్రాజ్ఞులు, విఘ్నులు, తెలివిగల మహానుభావులు, పండితులు కాబట్టి చెప్పించుకోవద్దు. మీరందరూ చాలా మంచివారు, గొప్పవారు. అందుకనే ప్రభుత్వం మిమ్మల్ని సత్కరిస్తుంది. అక్కడ ముచ్చట లేకుండా వెంటనే వెళ్ళాలి. చాలా మంది పెద్దలు ఉన్నారు, వాళ్ళు కూడా వయోధికులు ఉన్నారు. పెద్ద మనసుతో అర్థం చేసుకోండి. ధన్యవాదాలు. తదుపరి క్రమంలో మరో పది మందిని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఆ పేర్లు మనవి చేస్తాను. లక్ష్మీనారాయణ గారు, రంగారావు గారు, బొత్తూరి రంగారావు గారు, డాక్టర్ ద్వారం లక్ష్మి గారు, కాటూరి వెంకటేశ్వరరావు గారు, Suryaprakashrao గారు, గోవర్ధనం గారు, డాక్టర్ కాజా వెంకట సుబ్రహ్మణ్యం గారు, డాక్టర్ దంతు మురళీకృష్ణ గారు అండ్ దామోదర గణపతిరావు గారు, ఎం నాగేశ్వరరావు గారు. ఈ పెద్దలందరినీ ఆహ్వానిస్తున్నాం.
గురుగారు బాగున్నారా? హైదరాబాద్లో కలిసాం మనం.
ఈ పెద్దలు మా కృష్ణకుమార్ గారి బృందం వరకు ముందు టీంలో ఉంటారు, వెళ్ళండి. భగీరథ గారు ఇప్పుడు సత్కారం.
సార్ అరవై.